C news వార్తలకు స్వాగతం. నా పేరు జగన్నాథ్ రెడ్డి. నేటి వార్తలోని ముఖ్యాంశాలు. కరణ్కోట్ ఎస్బీఐ బ్యాంకులో అగ్ని ప్రమాదం. షార్ట్ సర్క్యూట్తో చెలరేగిన మంటలు, కాలిపోయిన ఫైళ్లు, కంప్యూటర్లు, ఫర్నిచర్. సుమారు అరవై లక్షల వరకు నష్టం వాటిల్లినట్లు అంచనా. క్యాన్సర్పై అవగాహన సదస్సు ఇండియన్ మెడికల్ అసోసియేషన్ యువ జాగృతి ఆధ్వర్యంలో ఏర్పాటు. వికారాబాద్ జిల్లా tandur మండలం కరణ్కోట్లోని ఎస్బీఐ బ్యాంకులో అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. షార్ట్ సర్క్యూట్తో మంటలు చెలరేగి భారీ అగ్ని ప్రమాదం జరిగింది. ఈ అగ్ని ప్రమాదంలో బ్యాంకులోని ఫైళ్లు, కంప్యూటర్లు, ఫర్నిచర్, విలువైన సామాగ్రి అగ్నికి ఆహుతైపోయాయి. సుమారు అరవై లక్షల వరకు నష్టం ఉంటుందని అధికారులు అంచనా వేశారు. ఈ సంఘటన మంగళవారం ఉదయం చోటు చేసుకుంది. ఇందుకు సంబంధించి tandur మండలం కరణ్కోట్ టౌన్షిప్లో ఎస్బీఐ బ్యాంక్ కొనసాగుతుంది. మంగళవారం ఉదయం బ్యాంక్ అధికారులు యథావిధిగా బ్యాంకును తెరిచేందుకు రావడంతో బ్యాంకులో నుంచి పొగలు కమ్ముకొచ్చాయి. వెంటనే కరణ్కోట్ పోలీసులతో పాటు అగ్నిమాపక అధికారులకు సమాచారం అందించారు. విషయం తెలుసుకున్న పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకుని స్థానికుల సహాయంతో మంటలను ఆపే ప్రయత్నం చేశారు. మంటలు తీవ్రంగా ఎగిసిపడడంతో సాధ్యం కాలేదు. అగ్నిమాపక సిబ్బంది సంఘటనా స్థలానికి చేరుకుని మంటలను అదుపు చేసేందుకు ప్రయత్నించారు. తాండూరుతో పాటు కోడంగల్ నుంచి వచ్చిన రెండు ఫైర్ ఇంజన్ల సాయంతో మంటలను అదుపులోకి తీసుకొచ్చారు. అప్పటికే బ్యాంకులోని ఫర్నిచర్, కంప్యూటర్లు, విలువైన ఫైళ్లు కాలి బూడిదైపోయాయి. ఈ ప్రమాదంలో సుమారు అరవై లక్షల వరకు నష్టం వాటిల్లినట్లు బ్యాంక్ అధికారులు వెల్లడించారు. అయితే బ్యాంక్ లాకర్లో భద్రపరిచిన నగదు, బంగారం, పట్టా పాస్ పుస్తకాలు, ఇతర డాక్యుమెంట్లు భద్రంగానే ఉన్నట్లు బ్యాంక్ మేనేజర్ తెలిపారు. ఖాతాదారులు, రైతులు ఎలాంటి ఆందోళన చెందాల్సిన అవసరం లేదని అన్నారు. కొన్ని రోజుల పాటు బ్యాంకులో సేవలు అంతరాయం ఏర్పడవచ్చని తెలిపారు.
ఈయన లాస్ట్ ఉంటుంది.
గట్టిగా చెప్పండి.
మాకు ఈరోజు ఉదయం నైన్ ఫార్టీ సెవెన్కి tandur ఫైర్ స్టేషన్కి కరణ్కోట్లో స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో అగ్ని ప్రమాదం జరిగిందని మెసేజ్ రావడం జరిగింది. మెసేజ్ అందుకున్న వెంటనే tandur ఫైర్ స్టేషన్ వెహికల్ సిబ్బందితో హుటాహుటిగా సంఘటన స్థలానికి చేరుకున్నాం. ఫైర్ సిచ్యువేషన్ చూసి వాళ్ళు ఇమీడియట్గా మనం కొడంగల్ ఫైర్ స్టేషన్ నుంచి ఇంకా వాటర్ వాటర్ని టర్న్ అవుట్ చేయడం జరిగింది. రెండు వెహికల్స్ ఫైర్ ఫైటింగ్ చేసి కంప్లీట్గా ఫైర్ ఎక్స్టింగ్విష్ చేయడం జరిగింది. ఈ బ్యాంక్ మార్నింగ్ బ్యాంక్ మేనేజర్ వచ్చేవరకు పొగలు వస్తున్నాయని మేనేజర్ గారు చెప్పారు. ఆ పొగలు రావడంతో మేనేజర్ ఇన్ఫార్మ్ మన ఫైర్ డిపార్ట్మెంట్కి ఇన్ఫార్మ్ చేయడం జరిగింది. ఫైర్ ఎట్లా జరిగింది అనేది అంటే ఇన్వెస్టిగేషన్, మనకు కరెక్ట్ కాజ్ చెప్పలేము, తర్వాత చెప్పగలం.
ఉందని అంటున్నారు. ఏమైనా ఎండాకాలం కదా, అసలే ప్ర- ప్రమాదాలు జరుగుతాయి. ఒకటి ఇక్కడికి వచ్చినప్పుడు ఇన్ని మూడు గంటలు, అప్పుడు ఇంకొకటి ఏమైనా జరిగితే అటు సైడ్ ఎన్నో రోజులు అంది డిమాండ్ ఉంది ప్రజలతో.
అవునా, అదే ఫైర్ స్టేషన్కి ఒకటే ఉంటుంది, ఫైర్ స్టేషన్కి ఒకటే వెహికల్ ఉంటుంది. డబుల్ యూనిట్ ఇంకా వెహికల్ కూడా మనం గవర్నమెంట్ ప్రపోజల్ పంపిస్తాము.
నాన్ స్టాప్గా నడిపించినందుకు అది మొరాయిస్తుంది సార్. వాటర్ తీసుకురావడానికి కూడా ఇబ్బంది అవుతుంది. ఈ వెహికల్ ఇప్పుడు మొరాయించింది.
అంటే ఫెయిల్ అవ్వడం అయింది కాబట్టి.
రెండు ట్యాంకర్లు గుమ్మరేం కదా, మూడో ట్యాంక్ వాటర్ తీసుకొచ్చారు, దాంట్లో స్టోరేజ్ వాటర్ ఉంది, కానీ స్టార్ట్ అవుతలేదు ఇంజన్.
స్టార్ట్ అవుతుంది, ఇది ప్రాబ్లం.
ఇప్పుడు అగ్నిమాపక కేంద్రంది మెయిన్ పరుస్తున్నా కానీ ఒక సైడ్ ఒక సైడ్ మంటలు వ్యాపిస్తున్నా కానీ మీ బండి మొరాయించిందంటే
అందుకే ఆల్టర్నేట్ గా అందుకే కొడంగల్ నుంచి వెహికల్
ఆ,
కొడంగల్ వచ్చింది, కవర్ అయింది. కానీ ఒకవేళ
మన తెలంగాణలో లేదు.
మనకు మెకానికల్ ప్రాబ్లం అనేది మనకు తెలుస్తుంది కదా. అది టూ టైమ్స్ పనిచేసిన తర్వాత చిన్న ప్రాబ్లమ్స్ వస్తుంటాయి కామన్గా, అది రెక్టిఫై చేసుకుంటున్నాం మనం.
అందు గురించనే దానికి ఆల్టర్నేటివ్ గా ఇంకో వెహికల్ తెప్పించి
అది మెకానికల్ ప్రాబ్లం ఏం లేదు, రెండు ట్యాంకులు ఆల్రెడీ పనిచేసింది, పనిచేసిన చిన్న ప్రాబ్లం, అది రెక్టిఫై కూడా అయిపోతుంది.
సార్, తాండూరులో వాటర్ రీఫిల్ చేయడానికి తాండూరులో అసలు ఒక సబ్- ఇది కూడా లేదు, పాయింట్ కూడా లేదు. ప్రైవేట్ వాళ్ళతో తీసుకొని రిక్వెస్ట్ చేసి ప్రైవేట్ వాళ్ళతో తెస్తున్నారు.
అదే మున్సిపల్ వాళ్ళకి రాసాం పాయింట్లు పెట్టమని చెప్పి.
ఎన్ని సంవత్సరాలు అవుతుంది సార్ దానిపైన చర్య లేదు?
అది మున్సిపల్ కమిషనర్ చేయాల్సింది, మన ఫైర్ డిపార్ట్మెంట్ చేయడం కదా.
ఓకే.
మున్సిపల్ కమిషనర్ మాది డిపార్ట్మెంట్, ఫైర్ డిపార్ట్మెంట్, మున్సిపల్, దాని మున్సిపల్ రెస్పాన్సిబిలిటీ, మున్సిపల్ కమిషనర్ పెట్టాలి హైడ్రన్ పాయింట్.
మీ- మీరు అధికారులకు ఏమన్నా?
ప్రజలకు తెలియజేయనిది ఏమనగా, ఈరోజు ఉదయం ఆ, సమయం అందాజా
నువ్వు ఇది నువ్వు ఇది ఇది ఒక నిమిషం
సిబ్బంది వాళ్ళ విధులకు వచ్చే సమయంలో బ్యాంకులో నుండి బ్యాంకులో నుంచి పొగలు వచ్చేటటువంటి ఆ, దృశ్యం చూడగానే ఇమీడియట్గా వాళ్ళు ఆ, ఫైర్ ఇంజన్ వాళ్ళకి, డైల్ హండ్రెడ్కి ఫోన్ చేశారు. ఆ తర్వాత ఫైర్ ఇంజన్ వాళ్ళు మేము వచ్చాము. వచ్చిన తర్వాత ఆ, మంటలు అంటుకొని ఆ బ్యాంకు మొత్తంలో ఫర్నిచరు, అక్కడ ఉన్నటువంటి బయట ఉన్నటువంటి సామాగ్రి మొత్తం తగిలిపోయినాయి. బ- బ్యాంకులో ఉన్నటువంటి వాల్యుబుల్ గోల్డ్ కానీ, బంగారం బంగారం కానీ, లేకపోతే డబ్బులు కానీ, విలువైన పత్రాలు కానీ అవి లాకర్ రూమ్లో ఉన్నాయి, అవి సేఫ్లో ఉన్నవి. దానికి మీరు భయపడాల్సిన అవసరం లేదు. బయట ఉన్న ఫర్నిచర్ మాత్రమే తరిగిపోయినాయి. అవి బ- బయట ఉన్న ఫర్నిచర్ మాత్రమే మంటలో కాలిపోయినాయి. దాని విలువ సుమారు ఒక ఆరు నుంచి పది లక్షల ఆ, మధ్యన ఉంటుండొచ్చు. దాన్ని ఇంకా మనం ఏంటంటే ఏ ఏ తగిలిపోయినాయో ఆయన వాళ్ళు బ్యాంకు వాళ్ళు ఆ, వెతికి దాని యొక్క విలువ మీకు సుమారు ఎగ్జాక్ట్గా చెప్పగలుగుతాము. ఇప్పటికైతే విలువైన వస్తువులు కానీ విలువైన డాక్యుమెంట్ కానీ సేఫ్గా ఉన్నాయి. అది సంతోషించాల్సిన విషయం.
ప్రమాదం ఎలా జరిగింది అని అనుకుంటున్నారు?
షార్ట్ సర్క్యూట్ అని చెప్పేసి ఆ, ప్రథమ నిర్ధారణ అయింది. కాకపోతే దాన్ని చూసి దాన్ని ఇంకేదైనా ఉంటే దాన్ని వె- విచారణ చేసిన తర్వాత మేము చెప్పగలుగుతాం. ఫైర్ ఇంజన్ వాళ్ళు, కొడంగల్ ఫైర్ ఇంజన్ వాళ్ళు వచ్చి మంటలు ఆర్పారు. ఇప్పుడైతే మంటలు ఆరిపోయినాయి. అంతా మన మన హ్యాండ్ ఓవర్లోనే ఉంది.
క్యాన్సర్ మహమ్మారిని నియంత్రించడంలో భాగంగా తాండూరులో అవగాహన సదస్సు ఏర్పాటు చేసినట్లు స్థానిక ఇండియన్ మెడికల్ అసోసియేషన్ అధ్యక్షులు డాక్టర్ జయప్రసాద్, యువజాగృతి అధ్యక్షులు పర్యాద రామకృష్ణలు తెలిపారు. తాండూరు పరిసర ప్రాంతాల ప్రజల కోసం ఐఎంఏ, యువజాగృతి సంయుక్త ఆధ్వర్యంలో బుధవారం ఉదయం పది గంటల నుంచి tandur పట్టణం కొడంగల్ రోడ్డు మార్గంలోని ఎస్వీఆర్ గార్డెన్లో సదస్సు ఏర్పాటు చేసినట్లు వెల్లడించారు. ఈ సదస్సుకు సికింద్రాబాద్ యశోద ఆసుపత్రికి చెందిన ప్రముఖ cancer specialist doctor CN Srikanth హాజరవుతున్నారని తెలిపారు. ఈ సదస్సులో క్యాన్సర్ వ్యాధికి గల కారణాలు, వ్యాధి లక్షణాలు, నిర్మూలన వంటి తదితర అంశాలపై అవగాహన కల్పిస్తారని వివరించారు. కావున tandur నియోజకవర్గ ప్రజలతో పాటు పరిసర ప్రాంతాల ప్రజలు అవగాహన సదస్సును సద్వినియోగం చేసుకోవాలని వారు విజ్ఞప్తి చేశారు.
Tandur కాన్స్టిట్యూషన్ ప్రజలకు విజ్ఞప్తి, ముఖ్యంగా క్యాన్సర్పై అవగాహన సదస్సు కోసము Tandur ఇండియన్ మెడికల్ అసోసియేషన్ మరియు యువ జాగృతి ఆధ్వర్యంలో ఈ బుధవారం పదహారో తారీఖు నాడు పొద్దున పది గంటల నుంచి పన్నెండు గంటల వరకు ఎస్వీఆర్ గార్డెన్స్ కొడంగల్ బ్రిడ్జ్ పక్కన కొడంగల్ రోడ్ నందు ఒక క్యాన్సర్పై మంచి అవగాహన సదస్సు నిర్వహిస్తున్నాము. ఈ అవగాహన సదస్సుకు ప్రముఖ ఆంకాలజిస్ట్ డాక్టర్ సిఎన్ శ్రీకాంత్ విజయ యశోద హాస్పిటల్ సికింద్రాబాద్ నుంచి వస్తున్నారు. కాబట్టి Tandur ప్రజలందరూ క్యాన్సర్పై అవగాహన పెంచుకొని ఈ యొక్క అవగాహన సదస్సును విజయం చేయ విజయవంతం చేయవలసిందిగా నేను విజ్ఞప్తి చేస్తున్నాను.
పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు విజ్ఞప్తి. క్యాన్సర్ మహమ్మారిగా మారుతున్న తరుణంలో ఇండియన్ మెడికల్ అసోసియేషన్ Tandur మరియు యువజాగృతి వారి ఆధ్వర్యంలో క్యాన్సర్పై అవగాహన సదస్సు పదహారవ తారీఖు బుధవారం ఉదయం పది పది గంటల నుంచి పన్నెండు గంటల వరకు ఎస్ కొడంగల్ రోడ్ మార్గంలో గల ఎస్వీఆర్ గార్డెన్లో నిర్వహించబడుతుంది. ప్రజలందరూ కూడా అనేక సందేహాలు క్యాన్సర్పై ఉన్నాయి. ఆ సందేహాలన్నీ కూడా నివృత్తి చేసుకోవడానికి పది నుంచి పన్నెండు పన్నెండు వరకు డాక్టర్ సిఎన్ శ్రీకాంత్ గారు ఎవరైతే ఉన్నారో senior surgical oncologist Yashoda hospital వారు, లాప్రోస్కోపిక్ సర్జన్ మరియు రోబోటిక్ సర్జన్ వారు మనకు అందుబాటులో ఉండి మన సందేహాలు నివృత్తి చేస్తారు, మన క్యాన్సర్పై అవగాహన కూడా పెంచుతారు. కాబట్టి ఈ సదస్సులో అందరూ కూడా పాల్గొని క్యాన్సర్పై అవగాహన పెంచుకొని ఆరోగ్యంగా ఉండాలని ఇండియన్ మెడికల్ అసోసియేషన్ Tandur మరియు యువజాగృతి తరపు నుంచి కూడా విజ్ఞప్తి చేస్తాము.
నేటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.